బాగుందా కలర్ఫుల్ గా చికెన్? చూసారు ఎలా ఉందో? ఇప్పుడు అర్జెంట్ మేము తినేయాలబ్బా, వండుకోవాలి, తినాలి. తినేదాకా రందే మాకు, అంతేనా?
మేము ఇక్కడ వంట చేస్తున్నాం, వాళ్ళు అక్కడ
అదిగో అలిసిపోయిన మనుషులు వంట చేస్తే రెడీగా ఉన్నాం తినటానికి. అబ్బా అదే మొత్తం ఇనికిపోయిందమ్మా.
ఇనికిద్దబ్బా, నూనె కూడా బయటికి తేలిద్ది మనకి, తేలాలి.
తేలిద్దబ్బా. సరే అబ్బా, నేను కాదన్నానా? ఆ కూర అందుకే ఇనికేదాకా వీడియో తీస్తా ఇయ్యాల. చూడండి ఏముంది వీడియో అనుకోబాకండి అండి. అలా బాగా ఎక్కువ నూనె పోసి మసాలాలు వేసి, ఏ మసాలా, అల్లం చిల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, మరి
అందులో పెద్ద మూత వచ్చిందమ్మా,
నూగులు, జీడిపప్పు పౌడరు ఏపి ఏ అరబకనా, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా ఏగిచ్చి చాలా నూనె కూడా వేసామండోయ్.
మళ్ళీ మళ్ళీ
వాళ్ళందరండి వీడియో తీస్తుంటే నవ్వుకుంటున్నారండి. నవ్వుకుంటే మళ్ళీ మనం అయితే తగ్గేదే లేదుగా ఏట్లో కూడా. టచ్ అయినా ఏంది ఈ ప్రేమ గారు లాగా నాకు రావట్లే ఆపరేషన్ అట్ట.
నువ్వు పెట్టుకోవట్లా?
నూనె ఎక్కువ కనుక పొడి పొడి లాగా చేయరా ప్రేమ.
లేదక్క, వస్తుంది. వీడియోలో కన్నా బయటికి బాగా కనిపిస్తుంది క్లారిటీ.
అవునా? ఉప్పు సరిపోయిందా?
చికెన్ ఫ్రై లా లేదు,
గ్రేవీ లాగా, మంచూరియా లాగా ఉందా?
మంచూరియా బాండీలో అయితే
అనుకోవాలి అందరు, మంచూరియా అనుకోవాలమ్మా ఇయ్యాల మంచూరియా అనుకోవాలి అందరూ.
ఓ మేడం, ఉప్పు చూడు.
ఉప్పు చూడనా? ఏదబ్బా,
ఏంటి అరుణా గారు ఉప్పు చూసారా?
నేను చూస్తానబ్బా.
ముక్కకు పట్టిందా? అదే మరి ఏమని చెప్పకుండా వెళ్ళిపోయారు.
పట్టలేదబ్బా, లైట్ గా కొంచెం ఇంత చాలబ్బా, ఎక్కువ వద్దు, కొద్ది చాలే అబ్బా. టేస్ట్ అయితే అదిరిపోయిందబ్బా. ఆహా, టేస్ట్ సూపర్ ఉంది అసలు, అబ్బో మామూలుగా లేదు. ఎంత నిజం లేదో నేను సీరియస్ గా చెప్పట్లేదండి మిమ్మల్ని నోరు.
సీరియస్ చెప్పట్లేదా?
సీరియస్ గా చెబుతున్నా,
అయితే ఇది సిల్లీగానే చెప్తున్నారు ఈవిడ. ఇదంతా అబద్ధమేనా?
సీరియస్ గా చెప్పట్లేదు, నిజంగా చెబుతున్నా.
ఇదంతా అబద్ధమేనా అన్నా?
ఏయ్ ఏయ్ అంతొద్దు, కొంచెం చాలు, కొద్దిగా కొద్దిగా చాలు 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 చాలు. భలే ఉందండి ప్రేమ గారు బాగా. పొడి మసాలా అసలు మామూలుగా లేదు ఇడ. ఒకసారి ఈ పొడి అమ్మకి ముక్క
పొడి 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 మసాలా, పొడి మసాలా, పొడి మసాలా.
పొడి మసాలా కూడా వేయాలి. ఏయ్ ఏయ్ పొడి మసాలా కూడా వేసేయ్.
బాండి బాగుంది, ఇనప బాండి బాగుంది.
అయిపోయిందండి.
బాగా సూపర్ ఉంది.
ఆ బాండి ఉండబట్టి ప్రశాంతంగా ఉంది.
ఇనప ఆపి రెండు బాండి
ఆ ఇది మార్కెట్ లో తెచ్చినట్టున్నాడు అబ్బే,
అప్పుడు వ్యాపారానికి
కానీ ఆ మందంగా ఉంది బాగా,
ఎంత పడింటున్నారా ఆ బాండి?
పెద్దదేనా ఎంతో
500 ఉంటుందా? ఇంకా ఎక్కువ ఉంది?
ఏమో.
ఎక్కువ 1000 రూపాయలు ఉంటుంది.
చూడండి చికెన్ ఫ్రై చూడండి.
కానీ ఇప్పుడు ఇనుప బాండిల్లోనే చేస్తున్నారు మళ్ళీ.
అవును, అవి నాన్ స్టిక్
ఇప్పుడు మళ్ళీ ఇనప
వెళ్ళిపోయారు
అవన్నీ ఎవరు ఎత్తేసారు అబ్బా ఇప్పుడు.
జనాలు, మళ్ళీ బ్యాక్ వెళ్ళారు.
కాదు, అదే మన పక్కన అబ్బాయిని ఈసారి ఆపి.